హలో ఫ్రెండ్స్, నేను మీ Jaidev. Welcome to my channel. Friends, విషయంలోకి వెళ్ళే ముందు as usual my request, please subscribe to my channel. Content నచ్చితే మీరు లైక్ చేసి ఒక కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. That will help for me to grow my channel. So ఈరోజు టాపిక్ ఏంటంటే బారాబర్ గుహలు, వాటి వాటిలో దాగి ఉన్న రహస్యం గురించి మనం మాట్లాడుదాం. బీహార్ రాష్ట్రంలోని బోధగయ నుండి ఒక ఫార్టీ కిలోమీటర్స్ దూరంలో ఈ బారాబర్ హిల్స్ అనేవి ఉన్నాయి మన దేశంలో. ఇవి అత్యంత పురాతనమైనటువంటి రాతి కుటీర గుహలు అని చెప్తారన్నమాట. ప్రధానంగా నాలుగు గుహలు ఉన్నాయి ఇక్కడ. అందులో కరణ్ చౌపార్, లోమస్ ఋషి, సుధామ మరియు విశ్వకర్మ అనేటువంటి గుహలు ఉన్నాయి. ఈ గుహలు గ్రానైట్ రాతితో ఏకశిలా శైలిలో చెక్కబడినవి అనమాట. వాటిని మౌర్య చక్రవర్తి అశోకుడు నిర్మించాడని భావిస్తున్నారు. సపోర్టివ్గా నాగార్జున కొండలలో మూడు గుహలు కూడా ఉన్నాయి. వీటి మీద శాసనాలు ఉన్నాయి. ఏ రాజు కోసం, ఎప్పుడు ఇవి చెక్కబడినవి, ఏ కాలంలో నిర్మించబడినవో తెలియజేస్తున్నాయి. ఈ గుహలు మూడవ శతాబ్దంలో ఏర్పాటు చేయబడినవని తెలుస్తుంది చారిత్రాత్మక ఆధారాలతో. ఈ గుహల్లో అజీవక దార్శనికుల ద్వారా ఆధ్యాత్మిక లక్ష్యాలను సాధించడానికి ఉపయోగించేవారు అని చెబుతున్నారు. అజీవక తత్వం అంటే ఐదవ శతాబ్దానికి చెందింది. ఈ ఉద్యమ స్థాపకుడు మక్కలి గోశాల, అలాగే గౌతమ బుద్ధుడు సమకాలికుడు ఈయన. అందువలన ఇక్కడ బౌద్ధము మరియు హిందూ శిల్పకళలు ఉన్నాయనేది మనకు అర్థమవుతుందన్నమాట. గుహల్లో అధిక భాగము రాతితో చెక్కబడి ఉంది. లోపట గుహల యొక్క గోడలు మంచు వలె ఉంటాయి. పైన ఉపరితలం మాత్రం గుండ్రంగా ఉంటుంది. ఈ లోపలికి వెళ్ళి మనం కానీ సౌండ్ చేస్తే అక్కడ ప్రతిధ్వని, ఇకో అనేది డిఫరెంట్గా ఉంటుంది అనమాట. అంటే ఇక్కడ ఉండే ఆనాటి సన్యాసులు పాటలు పాడడం, తర్వాత ప్రార్థనలు చేయటానికి, పూజా కార్యక్రమం చేయడానికి ఈ ప్రాంతం ఉపయోగించేవారని అర్థమవుతుంది అన్నమాట. సుధామ గుహ రెండు వందల అరవై ఒకటి బీసీలో మౌర్య చక్రవర్తి అశోకుడు అంకితం చేసిన గుహ అంటారు దీన్ని. దీనికి ఇంకొక పేరు కూడా ఉంది, మనకి చాలాసార్లు విన్నుంటాం మనం. హిస్టరీ చదివిన వాళ్ళకి, జనరల్ స్టడీస్ చదివిన వాళ్ళకి ప్రియదర్శిని అని పిలువబడే ఒక ప్రదేశం అన్నమాట. ఈ పేరుతో కొన్ని శాసనాలు కూడా మనకి దొరికాయి గతంలో. సో ప్రియదర్శిని అంటే ఆనందము తీసుకురాగలిగిన వాడు అని అర్థం అనమాట. ఈ ఈ గుహల యొక్క ఆర్చెలు విల్లు రూపంలో ఉంటాయి, బౌలాగా, అట్లాగే గుండ్రని ఆకారంలో ఉంటాయి, దీర్ఘచతురస్ర ఆకారంలో కూడా ఉంటాయి అన్నమాట. ఈ గుహలు ఐరన్ ఏజ్లో అంటే మౌర్య సామ్రాజ్య కాలానికి చెందినవి బారాబర్ గుహలు. భారత్ ఉపఖండంలోనే రాతి కుటీర నిర్మాణము సాంప్రదాయము పై ఈ గుహల ప్రభావం చాలా ఉందని చెప్పొచ్చు. సో బారాబర్ గుహలు ప్రాచీన భారతదేశ శిల్ప చాతుర్యానికి ఒక అద్భుతమైనటువంటి ఉదాహరణ. సో ఫ్రెండ్స్, మరిన్ని విషయాలతో మళ్ళీ మేము ముందుకు వస్తా. అంతవరకు సెలవు. Thank you.